తమ్ముళ్ళు అందరికి కూడా నా హృదయపూర్వక నిండు వందనములు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభకు విచ్చేసినటువంటి ప్రియులైన విశ్వాసులైన దేవుని పిల్లలందరికీ, అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, ప్రభు అయిన క్రీస్తు రక్తంలో కడగబడిన మన కుటుంబ సభ్యులందరికీ మన ప్రభు అయిన క్రీస్తు పేరిట మరొకసారి నా నిండు వందనములు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. బాగున్నారు అందరూ? రైట్, సంతోషం. ఈరోజు కొన్ని విలువైన సంగతులు మనం వాక్యంలో నుండి నేర్చుకుందాం. నేర్చుకుంటున్నాం అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? ఆహా, తినడం పడుకోవటం కాదు. నేర్చుకుంటున్నాం అంటే అర్థం ఏంటంటే నేర్చుకున్న దాన్ని మనం ఉపయోగించుకుంటూ ఇతరులకు కూడా ఇతరులకు కూడా దాన్ని నేర్పించాలి. ఇది ప్రతి క్రైస్తవుడికి దేవుడు అప్పగించిన బాధ్యత. నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించు. ఆ ప్రేమించు అన్న మాటలో యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, నా నన్ను ప్రేమిస్తున్నావా పేతురు అంటే, ప్రభువా నేను ఎంత ప్రేమిస్తున్నానో నీకు తెలీదా అంటే అంటాడు, మరి నా గొర్రెల్ని మేపు. మళ్ళా అడుగుతున్నాడు అక్కడ, నన్ను ప్రేమిస్తున్నావా పేతురు? వ్యసన పడ్డాడట మూడోసారి అడిగేసరికి. అంటే చిరాకు వచ్చింది అతనికి, ఎన్నిసార్లు అడుగుతున్నాడు నా ప్రభు, చెప్తున్నాను కదా తెలీదా ఆయనకి అనుకున్నాడు. అప్పుడు అంటాడు, నా గొర్రెల్ని కాయు, నా గొర్రెల్ని మేపు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నానంటే సరిపోదు, నువ్వు ఏదైతే నేర్చుకున్నావో అది ఇతరులకు కూడా తెలియజెప్పాలి. నీకు అసలు నీ ఇంటి పట్ల ఎంత బాధ్యత ఉంటుందో దేవుడి పట్ల కూడా అంతకంటే డబల్ డబల్ బాధ్యత ఉండాలి. నీ పట్ల ఎంత బాధ్యత ఉంటుందో సంఘం పట్ల అంతకంటే ఎక్కువ బాధ్యత ఉండాలి. అందుకే పౌలు భక్తుడు అంటాడు, సంఘములన్నిటినీ గూర్చిన చింత కలదు అన్నాడు. ప్రతి సేవకుల్లో ఆ జ్వాల రగలాలి, ప్రతి విశ్వాసిలో ఆ జ్వాల రగలాలి. మనమందరం కూడా మనం చచ్చిపోయే లోపు చెడు చేయకపోయినా పర్లేదు, మంచి చేసి మాత్రం చచ్చిపోవాలి. మేలైనది చెయ్యనెరిగియో అలాగూ చెయ్యని వాడికి పాపం కలుగునది. పాపంరా నాయన, చేయగలిగే సామర్థ్యం ఉండి కూడా నువ్వు మంచి చేయలేదు, అది పాపం అన్నాడు దేవుడు. నేను చెడు చేసినందుకు మాత్రమే నన్ను పాప అంటాడు అనుకుంటావేమో, పొరపాటు. చెడు చేస్తే పాపని ఎలాగా అంటాడు, అది నిన్ను అంటాడు, అన్యుణ్ణి అంటాడు. కానీ అన్యుడికి లేనిది నీకు మాత్రమే ఉన్నది ఏంటంటే, మేలైనది చెయ్యని ఎరిగియు అలా చేయకపోవడంలో పాపం అనేది నీకు మాత్రం నాకు మాత్రం ఉంటుంది తప్ప అన్యుడికి ఉండదు. అది అన్యుడికి ఓన్లీ చెడు చేస్తేనే పాపం, మనకే మనకే. మంచి చేయకపోయినా పాపం, అది గుర్తుపెట్టేసుకోండి అందరూ కూడా. కాబట్టి మేలైనది చెయ్యనెరిగియు అలా చెయ్యని వాడు ఎవడట? పాపాత్ముడు. కాబట్టి మనం పాపాత్ములం కాకూడదు. చచ్చేలోపు పది మందికి కనీసం ఒక్కడికైనా మన వల్ల మంచి జరగాలి. ఓవరాల్గా అగ్నిలో నుండి తప్పించినట్టు కొందరినైనా తప్పించాలి. ముందు మనం అగ్నిలో నుండి బయటికి రావాలి, మనతో పాటు కొందరినైనా అగ్నిలో నుండి తప్పించాలి. ఈ సత్యం మీరందరూ అర్థం చేసుకోవాలి. ఇది ఒక్కడి బాధ్యత కాదు సుమా, ఇది అందరి బాధ్యత, ఇది అందరి బాధ్యత. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. ఒక్కసారి అందరూ లేచి నిలబడి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మధ్య మధ్యలో కుర్చీలు ఏమైనా ఖాళీగా ఉంటే కొంచెం అటు జరిగిపోండి, కుర్చీలు ఫిల్ చేయండి. ఎందుకంటే వెనకొచ్చిన వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకుండా కుర్చీలు దొరుకుతాయి. జరగండి, అటు ఇటు జరిగి ఈ పక్కన ఆ పక్కన ఉన్న వదిలేయండి. మీరు జరిగితే ఈ చివరి ఉన్నాయి వదిలేస్తారు కదా, అలా జరగండి. ఇది ఎవరిది ఇది? మరి అదే జరగండి. ఒక ఒక పక్కకు వచ్చేస్తే ఒక చైర్ ఏదైనా ఖాళీ అవుతుంది. అక్కడ ఎవరో రెండు మూడు ఖాళీలు కనబడుతున్నాయి, వెనకొచ్చిన వాళ్ళు నిలబడి చూస్తున్నారు అక్కడ. సో కాబట్టి మీరు కొంచెం పద్ధతిగా కూర్చుంటే ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ మిగిలిన వాళ్ళని వచ్చి కూర్చోబెట్టండి. ఏమా సరే, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా హృదయాలను సిద్ధపరచుకోండి. ఆకలితో రావాలి, హృదయాన్ని వాక్యం అనే ఆహారంతో నింపుకోవాలి. రైట్, ప్రార్థన. సర్వశక్తుడ, సర్వోన్నతుడ, దయగల ప్రభు, కృపగల దేవ, మీ పవిత్ర నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో భీమవరం పట్టణంలో మరోసారి మీ యొక్క సత్యవాక్యాన్ని వ్యాప్తి చేయడానికి నా తమ్ముళ్ళందరూ, చెల్లెమ్మలందరూ, అక్కలన్నలందరూ కష్టపడుతుండగా తండ్రి సేవకుల యొక్క సహకారంతో బలోపేతం చేస్తూ అనేక మందిని తండ్రి మీ సత్యము చేత మీరు కడుతున్నారు. తండ్రి, ఈ దుర్దినాలలో ప్రభా, చీకటి వ్యాపిస్తున్నటువంటి దినాలలో, అసత్యం రాజ్యం ఏలుతున్నటువంటి దుర్దినాలలో తండ్రి, సత్యము సంతవీధులలోనికి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితుల్లో తండ్రి మీరు మాలో కొందరినైనా మీరు ఏర్పరచుకుని మా ద్వారా ఈ సత్యవాక్యాన్ని వ్యాపింపజేస్తున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఇక్కడ నాతో పాటు పరిచర్యలో వాడబడుతున్న ప్రతి సేవకుడిని బలపరచండి, వారి సంఘాల్ని బలపరచండి. మీ సహాయమును ప్రతి ఒక్కరి మీదకి పంపించమని తండ్రి మీ దీనదాసునిగా నిలబడ్డాను. ప్రభా, నన్ను మరుగు చేసి మీ ఆత్మశక్తిని నాకు అనుగ్రహించి నాలో మీరు నింపిన వాక్యముల నుండి మీకు అనుకూలమైన సంగతుల్ని బయటకు తీసుకొచ్చి నా హృదయాంతరంగాలలో నుండి నా ద్వారా ప్రభా మీ పిల్లలతో మాట్లాడమని ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే చెల్లిస్తాం. యేసుక్రీస్తు ప్రభు వారి దివ్యనామంలో ఈ ప్రార్థన మనవులు సమర్పించి మీ వద్ద నుండి జవాబు పొందుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. దయచేసి అందరూ కూర్చోండి. ప్రియులారా, ఒక విలువైన మాటతో ఈరోజు నేను నా ప్రసంగాన్ని ప్రారంభించబోతున్నాను. దయచేసి జాగ్రత్తగా ఆ మాట మీరు చూడాలి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనం. తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నమ్మండి, లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్మండి. నేను తండ్రి యొద్దకు వెళ్ళిపోతున్నాను గనుక నేను చేయు మాట్లాడొచ్చా? ఇదే బ్యాటరీలన్నీ మా కొత్త వేసేవా? మళ్ళీ వస్తావు మధ్యలో. రైట్. పన్నెండు వచనం. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను కనుక, నేను తండ్రి యొద్దకు వెళుతున్నాను అంటే దాని అర్థం ఏంటి? బాగా ఆలోచించాను. నేను తండ్రి యొద్దకు వెళ్ళిపోతున్నాను అంటే ఇప్పుడు నేను చేసే పనులన్నీ ఆగిపోతున్నాయా లేదా చెప్పండి? ఆగిపోతున్నాయి. ఎందుకంటే యేసు ప్రభువు చేసే పని భూమి మీద ఉందో ఆయన ఉన్న చేస్తా ఆగిపోద్ది. మరి ఆయనకి ఇష్టమా? కాదు, వేరే వాళ్ళకి అప్పగించాలి. అవునా? వేరే వాళ్ళకి అప్పగించాలి. అందుకే మీరు నాకు శిష్యులుగా చెయ్యండి అంటే నా పని మీకు అప్ప పదకొండు ఇరవై ఎనిమిదికి ఒకసారి వద్దాం. మత్తయి సువార్త పదకొండు, మళ్ళీ ఇక్కడికి వద్దాం. అది దృష్టి. సమస్త జనులారా నా యొద్దకు రండి. నెక్స్ట్ నెక్స్ట్ అక్కడ ఆగండి. నేను మీ భారాన్ని తీసేసి మీకు ఏమిస్తాను? విశ్రాంతి ఇస్తాను. మీ భారం నేను తీసేస్తాను, తీసేసి మీకు విశ్రాంతి ఇస్తాను. What next? ఇప్పుడు భారం తీసాం కదా, అవ్వలా. నెక్స్ట్ ఏం చెప్పాడు? రెండో పాయింట్, మీ మీద నా కాడెత్తుకోండి. అంటే మన ఒక భారాన్ని ఆయన తీసేసి ఆయన దగ్గర ఉన్న ఒక భారాన్ని మన మీద పెడుతున్నాడు అనమాట. ఇది బాగా అర్థం చేసుకోవాలి క్రైస్తవులు అందరూ కూడా. ఒక భారం తీసేశాడు. ఏ భారం తీసేశాడు? ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళకి, వెళ్ళిన వాళ్ళకి రోగాలు తగ్గించేస్తాం, కొత్త అవయవాలు ఇస్తాం. నేను మళ్ళీ వేరే ఊరు పోవాలి అన్నాడట. ఏమన్నాడట? ఆయన నేను ఇతర పట్టణములలోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటించాలి. ఆ that is the reason. నేను ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ ఏంటట? ఇందు నిమిత్తమే నేను పంపబడి తిని. ఎక్కడి నుంచి? పరలోకం నుంచి వచ్చింది. పరలోకం నుంచి రావడంలో ప్రధానమైన రీజన్ ఏంటంటే చెప్పేయండి, చెప్పేయండి. ఎందుకు ఎందుకు వచ్చాడు ఆయన? ఆ రాజ్య సువార్త ప్రకటించడానికి వచ్చాను. ఇప్పుడు నేను మీ భారం తీసేసుకుని నా భారం మీ మీద పెట్టేసి వెళ్ళిపోతున్నాను. ఏంటి ఆ భారం ఇప్పుడు చెప్పండి అందరూ? రాజ్య సువార్త ప్రకటింపవలసిన భారము మా మీద మోపబడి ఉన్నది. ఇప్పుడు ఈ సువార్త ప్రకటననే సత్క్రియ అన్నాడు. మీ ఈ సత్క్రియను ఆరంభించిన వాడు ఉందా? ఉందా? కొరింథీ ఈ సత్క్రియను ఆరంభించిన వాడు, సత్య సువార్త ప్రకటన, సత్యవాక్య ప్రకటన, దేవుని జ్ఞాన ప్రకటన, బుద్ధివాక్యము, జ్ఞాన పవిత్రీకరించబడినటువంటి వాక్యము, వాక్యము ఆది యందుండెను, ఆది యందున్న ఆ వాక్యము దేవుడై ఉండెను. వాక్యం నీ హృదయంలో వచ్చి కూర్చున్నప్పుడు ఆటోమేటిక్గా దేవుడే నీ హృదయంలో లెక్క. అర్థమైందా? సో ఇప్పుడు వాక్య ప్రకటన యేసు ప్రభు వెళ్ళిపోయేసరికి ఆగిపోయింది. మరి యేసు ప్రభు వెళ్ళిపోయేసరికి వాక్యం ఒప్పుకుంటాడు ఆయన? మీ భారం నా డీలోకేనా? అందరికి ఓకేనా? బాప్తిస్మం పొందిన వాళ్ళు లేడీ చేయకూడదు, టక్కని చేస్తారు. బాప్తిస్మం పొందిన వాళ్ళందరిని అడుగుతున్నాను, ఆ నుంచి తీసేసుకున్నాను జ్ఞప్తికి. కార్యాలు అంటే అద్భుత కార్యాలు అన్నది వాళ్ళ ఉద్దేశం. కానీ ఇక్కడ అద్భుత కార్యాలను ఉందా? ఉందా? లేదు. మరి ఏముంది? క్రియలు ఉంది. ఇక్కడ ఎంత అజ్ఞానం అంటే అసలు ఆ మాట్లాడేవాడిని ఒక ప్రశ్న అడిగాను నేను. ఏమని అడిగానంటే, బాబు ఈ వచనం నువ్వు అద్భుత కార్యాలకు సంబంధించిన వచనంగా అర్థం చేసుకున్నావా అని అడిగాను. అవును సార్ అన్నాడు. అప్పుడు నేను అన్నాను ఇమ్మీడియట్గా, నువ్వు విశ్వాసివేనా అన్నాను. అఫ్ కోర్స్, అఫ్ కోర్స్ చాలా గొప్ప విశ్వాసిని అన్నాడు. ఓకే, ఈ వచనం నీకు వర్తిస్తుందా అన్నాను. కొంచెం ఆలోచిస్తున్నాడు, ఈడు నాకేదో లంగరేసేలా ఉన్నాడు. వర్తిస్తుంది, ఎందుకు వర్తిస్తుంది అన్నాడు. అప్పుడు నేను ఇమ్మీడియట్గా అన్నాను, బావయ్య యేసు ప్రభు కంటే గొప్పగా నువ్వు చేసిన ఒక అద్భుత కార్యం చెప్పు బావయ్య అన్నాను. మళ్ళీ ఇప్పటి వరకు ఆన్సరు లేదు, ఫోను లేదు, మెసేజ్ లేదు, ఏం లేదు.
యేసు ప్రభు కంటే ఆయన ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు, నేను ఒక హాఫ్ రొట్టె ఒక చిన్న చేప ముక్క అంతే, ముప్పై వేల మందికి పంచా అన్నాం అనుకో, ఓహో ఉంటారు అని ఒకవేళ ఉదాహరణకు అనుకుంటే, ఆ తర్వాత ఆయన ఆయన స్ఫూర్తితో ముందుకెళ్ళినటువంటి విశ్వాసులు లక్షల ఆత్మలను సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. దాన్ని పోల్చి యేసు ప్రభు అని చెప్పిన మాట అది. అరే నాయనా, నేను తక్కువ టైం తీసుకుని వచ్చాను ఇక్కడికి, తక్కువ టైం మాత్రమే ఇక్కడ ఉంటాను, లేదు నా భారాన్ని నీకు అప్పగించి వెళ్తున్నాను, మీ భారాన్ని ఏమో నేను తీసుకుంటున్నాను, కాబట్టి మీరు భారము కలిగిన వారై ఆత్మల రక్షణ కొరకు అహర్నిశలు శ్రమించాలి. సమయం.